నమస్తే, welcome to Aadhan Fatafat news కి స్వాగతం. ఇటీవల నెల్లూరు జిల్లాలో సంచలనం రేపిన హిజ్రా హత్య కేసును పోలీసులు ఛేదించారు. ఈ మేరకు నెల్లూరు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ విలేకరుల సమావేశం నిర్వహించి పలు విషయాలను మీడియాకు వెల్లడించారు. రెండు వర్గాల మధ్య తగాదాలే హాసిని హత్యకు కారణమని నిర్ధారించారు. ఈ కేసుకు సంబంధించి 12 మందిని అదుపులోకి తీసుకున్నామన్నారు. నిందితులపై గతంలోనూ కొన్ని కేసులున్నాయని చెప్పారు. సాంకేతికత ఆధారంగా క్షుణ్ణంగా శోధించి ముద్దాయిలను చాకచక్యంగా అరెస్టు చేశామని తెలిపారు. తాడిపత్రి తెలుగుదేశం పార్టీ నేత jc prabhakar reddy వ్యాఖ్యలపై మాజీ ఎమ్మెల్యే anantha venkatarami reddy మండిపడ్డారు. తన తల్లిదండ్రులు తనను సంస్కారంతో పెంచారన్నారు. 4 సార్లు ఎంపీగా, ఒకసారి ఎమ్మెల్యేగా పనిచేశానని, తనపై ఆరోపణలు, దుర్భాషలు jc prabhakar reddy విఘ్నతకే వదిలేస్తున్నానని విమర్శించారు. jc prabhakar reddy వావి వరసలు లేకుండా మాట్లాడుతున్నారని దుయ్యబట్టారు. jc prabhakar reddy బెదిరింపులకు తాను భయపడనన్నారు. తాడిపత్రి తన జాగీరు కాదని తాడిపత్రిలో మీటింగ్ పెడతానని సవాల్ చేశారు. డిసెంబర్ 1వ తేదీ నుంచి 9వ తేదీ వరకు నిర్వహించే ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు భాగంగా ఆదివారం జేఎన్ఎస్ స్టేడియంలో 2K run Warangal పశ్చిమ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి, హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్యతో కలిసి జెండా ఊపి లాంఛనంగా ప్రారంభించారు. వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ ఏడాది ప్రజాపాలనలో సాధించిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు అర్థమయ్యే రీతిలో వివరించేందుకు ఈ విజయోత్సవ సంబరాలు నిర్వహించడం జరుగుతుందని ఆయన తెలిపారు. వనాల పరిరక్షణ పెంపొందించుకోవటం మన బాధ్యత అని వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. హన్మకొండ పశ్చిమ నియోజకవర్గ పరిధిలోని 60వ డివిజన్ వడ్డేపల్లిలో గల సీఎంఆర్ అపార్ట్మెంట్లో నిర్వహించిన హరితహారం కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అపార్ట్మెంట్ ఆవరణలో మొక్కలు నాటారు. దాదాపు 274 కుటుంబాలకు ఆవాసంగా ఉన్న అపార్ట్మెంట్లో అందరూ కలిసికట్టుగా మొక్కలు నాటడం చాలా గొప్ప విషయమని అన్నారు. అపార్ట్మెంట్లో ఉన్న ప్రధాన నీటి సమస్యను తక్షణమే పరిష్కరిస్తామని ఎమ్మెల్యే తెలిపారు. ఫెంగల్ తుఫాను ధాటికి తిరుపతిలో భారీ వర్షం కురిసింది. దీంతో కొండ చర్యలు విరిగిపడ్డాయి. తుఫాను ప్రభావం కారణంగా 3 రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్న విషయం తెలిసిందే. తిరుమల 2వ ఘాట్ రోడ్లో ఈ కొండ చర్యలు విరిగిపడ్డాయి. 12వ మలుపు వద్ద చెట్లు, బండరాళ్లు జారిపడ్డాయి. జేసీబీలతో బండరాళ్లను తొలగించారు టీటీడీ సిబ్బంది. జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో 3 రోజుల క్రితం శస్త్రచికిత్స కోసం వచ్చిన మహిళకు ఎలాంటి వైద్య పరీక్షలు చేయకుండానే ఆసుపత్రి వైద్యులు అనస్థీషియా టీకాను వేశారు. దీంతో వెంటనే ఆ మహిళకు ఫిట్స్ వచ్చి కోమాలోకి వెళ్లిపోయింది. గమనించిన వైద్య సిబ్బంది మెరుగైన వైద్యం కోసం ఆ మహిళను కర్నూలులోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. 3 రోజులుగా అక్కడ చికిత్స పొందుతున్న మహిళ ఆదివారం మధ్యాహ్నం మృతి చెందింది. ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్యంతోనే మృతి చెందిందని, తమకు న్యాయం చేయాలని ఆసుపత్రి ఎదుట కుటుంబీకులు, బంధువులు ఆందోళన చేపట్టారు.
ఆదివారం గద్వాల జిల్లా BRS పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో BRS నాయకులు బాసు హనుమంతు నాయుడు మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి శనివారం మహబూబ్ నగర్లో రైతు సభ దేని కొరకు ఏర్పాటు చేశారో కాంగ్రెస్ నాయకులు ప్రజలకు తెలియచేయాలన్నారు. సాగునీరు, 24 గంటల కరెంటు రైతులకు అందజేసి వ్యవసాయాన్ని పండుగ చేసిన ఘనత కేసీఆర్ కే దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా BRS నాయకులు పాల్గొన్నారు. దక్షిణ కైలాసంగా పేరుగాంచిన ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ కాళహస్తీశ్వర ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా స్వర్ణముఖి నదిలో గంగమ్మ ఉత్సవ మూర్తిని సుందరంగా వివిధ రకాల పుష్పాలతో చక్కగా అలంకరించి అమ్మవారిని కొలువు తీర్చారు. వేద పండితులతో కలశానికి పుష్పాలతో పూజలు చేసి మారుతి సమర్పించిన అనంతరం అర్చకులు వేద మంత్రాలతో స్వర్ణముఖి నదికి హారతులు సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, ఆలయ ఈవో బాపిరాజు, భక్తులు పాల్గొన్నారు. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం అభివృద్ధికి సంబంధించి మాస్టర్ ప్లాన్ పై జరిగిన రివ్యూ మీటింగ్లో పాల్గొన్నారు ఎంపీ కేశినేని శివనాథ్. ఈ సమావేశంలో ఆలయ అభివృద్ధికి పలు సూచనలు, సలహాలు చేశారు. భక్తులు క్యూ లైన్లో నిలబడి వేచి ఉండకుండా వెయిటింగ్ హాల్స్ నిర్మించాలని సూచించారు. ఆలయ అధికారులు, టూరిజం అధికారులు సమన్వయంతో పనిచేసి కేంద్ర పథకం ద్వారా నిధులు తెచ్చుకునేందుకు త్వరగా ప్రపోజల్స్ పెట్టాలని అన్నారు. ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా జిల్లా న్యాయ సేవా అధికారి senior civil judge TV Rajesh Kumar RTC complex నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు జరిగిన అవగాహన ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎయిడ్స్ వ్యాధి పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలన్నారు. దీనికి చికిత్స లేకపోయినా వ్యాధిని నిరోధించడం ద్వారా మనం భద్రతగా ఉండవచ్చని చెప్పారు. ఎయిడ్స్ రోగుల పట్ల వివక్ష చూపకూడదని, అట్టి చర్యలకు పాల్పడిన వారు నిబంధనలకు లోబడి శిక్షార్హంగా ఉంటాయని చెప్పారు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులు, హింసకు వ్యతిరేకంగా ఏయూ ఇంటర్నేషనల్ హాస్టల్ వద్ద జనజాగరణ సమితి మరియు హిందూ ధార్మిక సంస్థలు ధర్నా చేపట్టాయి. ఏయూ ఇంటర్నేషనల్ హాస్టల్లో ఉన్న బంగ్లాదేశ్ విద్యార్థులు వెంటనే తమ దేశానికి వెళ్లిపోవాలని హెచ్చరించారు. లేని పక్షంలో తామే స్వయంగా బంగ్లాదేశ్ విద్యార్థులను తరిమివేస్తామని హుకుం జారీ చేశారు. తిరుచి విమానాశ్రయంలో 55 రకాల అరుదైన విదేశీ బల్లులను స్వాధీనం చేసుకున్నారు. కొల్హాపూర్ నుంచి తిరుచి విమానాశ్రయానికి ప్రయాణించిన వ్యక్తి దగ్గర వీటిని కస్టమ్స్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. కొల్హాపూర్ నుండి ఎయిర్ ఏషియా విమానంలో తిరుచి వచ్చిన వ్యక్తి వద్ద 55 అరుదైన విదేశీ బల్లులను ప్లాస్టిక్ బ్యాగ్లలో పెట్టి అక్రమంగా తరలిస్తున్న వ్యక్తిని గుర్తించి అరెస్టు చేశారు. అరుదైన బల్లి జాతులను ఎయిర్పోర్ట్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అక్రమ రవాణాకు పాల్పడిన వ్యక్తిని విచారిస్తున్నారు. రైతులు పశు సంపదను పెంచుకోవాలని, తద్వారా ఆదాయాన్ని పెంపొందించుకోవచ్చని నరసరావుపేట పార్లమెంటు సభ్యులు శ్రీకృష్ణదేవరాయలు అన్నారు. ఆదివారం పల్నాటి వీరారాధన ఉత్సవంలో రెండవ రోజైన రాయబారంలో భాగంగా బల ప్రదర్శన పోటీలను మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డితో కలిసి ఎంపీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ పశువులను తమ కుటుంబ సభ్యుల వలె రైతులు చూసుకుంటారని అన్నారు. ఎడ్ల పందాల కోసమే కాకుండా పాడి పశువులను కూడా పెంచుకోవాలని సూచించారు.
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం చాగలమర్రి గ్రామంలో శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో అభిషేక మహిళల ఆధ్వర్యంలో అమ్మవారికి సామూహిక వడిబియ్యం కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. కార్తీక అమావాస్య రోజున అత్యంత వైభవంగా శివుడు అన్నాభిషేక అలంకారంలో దర్శనమిచ్చారు. భక్తులు తండోపతండాలుగా తరలివచ్చి భక్తి శ్రద్ధలతో పూజించి మొక్కులు తీర్చుకున్నారు. అనంతరం అనాథ రక్షక సేవా ఫౌండేషన్ వ్యవస్థాపకుడు పల్లంకొండ సాయి సుదర్శన్ రావు ఆధ్వర్యంలో కార్తీక వనభోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలం అమిదాలకు గొంది ఉన్నత పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న చైతన్య అనే విద్యార్థి 2 రోజుల క్రితం కిడ్నాప్కు గురై చంపబడ్డాడు. ఈ కేసు జిల్లాలో సంచలనం రేపింది. హత్య కేసును మడకశిర పోలీసులు 48 గంటల్లో ఛేదించారు. హత్య కేసు వివరాలను జిల్లా ఎస్పీ వి రత్న వెల్లడించారు. చైతన్య తల్లి పుష్పలతపై వ్యామోహం పెంచుకున్న అశోక్ అనే యువకుడు నిత్యం వేధించేవాడు. పుష్పలత అశోక్ అక్రమ సంబంధానికి నిరాకరించిందన్న నెపంతో చైతన్య తల్లి పుష్పలతపై కక్ష పెంచుకున్నాడు. ఆమెకి ఇష్టమైన కుమారుడు చైతన్యను నాగలక్ష్మి అనే మహిళ సహాయంతో కాళ్లు చేతులు కట్టేసి గొంతు కోసి హతమార్చారు.